మేబీ అక్టోబర్ అనుకుంటా, 2024 అక్టోబర్ నెలలోనే ఆయన గూగుల్ సంస్థ ప్రధాన కార్యాలయానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ అప్పుడే ఈ ప్రపోజల్ పెట్టారు. మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టండి, ఏం పెడతామన్నా సరే, మీకు ఏం కావాలన్నా సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా రాష్ట్ర పరిస్థితి ఇది, మాకు కావాల్సింది ఇది, మేము మీకు ఇవి ఇలా ఇలా ఇస్తాము, మా దగ్గర ఈ వనరులు ఉన్నాయి, యువత ఉన్నారు, చదువుకున్న యువత ఉన్నారు, ఉద్యోగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, భూములు ఉన్నాయి, రాయితీలు ఇస్తాము, సో పలానా పలానా ప్లేస్లు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పాల్సినంత చెప్పారు, ప్రజెంటేషన్స్ ఇచ్చారు. వాళ్ళు ఫస్ట్ టైం కలిసినంత మాత్రాన ఒప్పుకోరు కదా, ఓకే we will see అంటే చూద్దాం చూద్దాం అంటారు. అలా ఒకటి వచ్చిన తర్వాత వెళ్ళి కలిసిన తర్వాత అంటే జస్ట్ ఒక విత్తనం వేశారు, ఆ విత్తనం వేసి వదిలేలా దాన్ని చూశారు, చూసి నీళ్ళు పోశారు, నీళ్ళు పోశారు, నీళ్ళు పోశారు, జాగ్రత్తగా మొక్క దశలో ఎదిగేలాగా, ఆ మొక్కని చెట్టు వరకు వెళ్ళేలాగా, దాని ఫలసాయం దక్కేలాగా జాగ్రత్తలు తీసుకున్నారు, ప్రణాళిక రచించారు. దానిలో భాగంగానే కేరళలో ఈ గూగుల్ క్లౌడ్కి సంబంధించిన ఇండియా